నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మన దేశంలో ఎప్పుడూ వన్ వే సెక్యులరిజాన్ని అన్ని పార్టీలు పాటిస్తుంటాయి. ముస్లింల బుజ్జగింపులు, మైనారిటీలపై వేధింపులే సెక్యులరిజానికి పరమార్థంగా భావించాయి. ఇక్కడి సోకాల్డ్ సెక్యులరిజం పార్టీలు తమ ఓటు బ్యాంకు కోసం నిజమైన సెక్యులరిజం అర్థాన్నే మార్చివేశాయి. మైనారిటీలకు అడగకపోయినా పెద్ద ఎత్తున తాయిలాలు అందించడం వంటివి చేస్తున్నాయి. అదే మెజారిటీల విషయానికి వస్తే కులాల పరంగా చీలిస్తే చాలు వీరికి తాయిలాలు ఎందుకన్నట్లు ప్రవర్తిస్తుంటాయి. ఒకే దేశంలో ఒకే రాజ్యాంగంలో రెండు రకాల ధోరణులు మన దేశంలోనే కనిపిస్తుంటాయి. కానీ ఈ చట్టంలో బీజేపీ అంతగా ఇరుక్కోలేదు. పూర్తిగా కాకపోయినా కొద్ది వరకైనా హిందువుల కోసం ఆలోచించే పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీయేనే. ముస్లింలకైనా తీర్థయాత్రలు, హిందువులు యాత్రలు చేసుకోకూడదా? డబ్బున్న వాడి సంగతి పక్కన పెడితే పేదలు, మధ్యతరగతి వారు తీర్థయాత్రలకు వెళ్లాలంటే ఆర్థిక భారం సరిపోదు. మరి మైనార్టీ లాగా వారికి ఎందుకు సబ్సిడీలు ఉండవు? ఎందుకంటే మన దేశంలో మెజార్టీలు కులాల పరంగా విడిపోతారు, మైనారిటీలు మాత్రం ఐక్యతతో ఉంటారు. అదే తేడా. కానీ ఈ విషయంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మాత్రం కాస్తంత డిఫరెంట్ గా వ్యవహరిస్తున్నారు. ముస్లింలకు హజ్ యాత్రలకు సబ్సిడీలు ఇస్తూనే హిందువులకు ఎందుకు ఇవ్వకూడదన్న ఆలోచన చేశారు. దీంతో హిందువులకు సబ్సిడీలు ప్రకటించారు. తాజాగా అమర్నాథ్ మానస సరోవరం యాత్ర చేసే వారికి 1,00,000 రూపాయల వరకు సబ్సిడీ అందిస్తామని యోగి ప్రభుత్వం ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం అధికారిక kailash manasarovar yatra ప్రోగ్రాం ద్వారా అయినా లేక ప్రైవేటుగా వెళ్లి వచ్చినా ఈ సబ్సిడీ వస్తుంది. అయితే యూపీ వాసులకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. యాత్రకు వెళ్లి వచ్చిన వారు ప్రభుత్వం దగ్గర 90 రోజుల్లోపు దరఖాస్తు చేసుకోవాలి. ఆధార్, పాన్ కార్డులతో పాటు అవసరమైన డాక్యుమెంట్స్ అన్ని ప్రభుత్వానికి సమర్పించాలి. దీంతో పాటు యాత్రకు వెళ్లి వచ్చినట్టుగా ప్రూఫ్స్ కోసం ఫ్లైట్ టికెట్స్ కానీ లేక అక్కడ దిగిన ఫోటోలను కానీ జతపరచాలి. దీన్ని రిలీజియన్ అఫైర్స్ శాఖ పరిశీలిస్తుంది. డాక్యుమెంట్లన్నీ సరిగ్గా ఉంటే వారి బ్యాంకు ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ అవుతాయి. అయితే ఈ పథకం కింద జీవితంలో ఒక్కసారి మాత్రమే సబ్సిడీ వస్తుంది. సో మొత్తానికి యూపీ వాసుల్లో ఎవరైనా మానస సరోవర్, అమర్నాథ్ యాత్రకు వెళ్లి వస్తే ప్రభుత్వం నుంచి 1,00,000 రూపాయల గ్రాంట్ను పొందవచ్చు. అయితే ఇప్పటి వరకు ఇలా తీర్థయాత్రలకు గాను సబ్సిడీలు ఇచ్చిన ప్రభుత్వాలు లేవు. కేవలం ముస్లింలకు, క్రైస్తవులు చేసే యాత్రలకు మాత్రమే ఇలా సబ్సిడీలు అందచేస్తున్నారు. ముస్లింలు మక్కా వెళ్ళినా, క్రైస్తవులు జెరూసలేం వెళ్ళినా సబ్సిడీలు వస్తున్నాయి. హజ్ భవనాల్ని ప్రతి జిల్లాకొకటి నిర్మించారు కాదు కూడా. మైనారిటీలకు ఈ సబ్సిడీలను మాత్రం అన్ని రాష్ట్రాల్లోనూ ఇస్తున్నారు. కానీ హిందువులకే ఏ ఒక్క పార్టీ కూడా సబ్సిడీలు ఇవ్వడం లేదు. ప్రస్తుతానికి యోగి మాత్రమే ఓ అడుగు ముందుకు వేసి ఈ సబ్సిడీని ప్రకటించారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో బీజేపీ తప్ప మిగిలిన పార్టీలన్నీ మైనారిటీ ఓటు బ్యాంకు కోసం తాపత్రయపడే పార్టీలే. ప్రాంతీయ పార్టీల నుంచి జాతీయ కాంగ్రెస్ వరకు అన్ని మైనారిటీల కోసం పాటుపడేవి. వారిని బుజ్జగించేందుకు ఎంతకైనా దిగజారేందుకు సిద్ధంగా ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఇందులో ఆరితేరిన వారు. తన ఓటు బ్యాంకు కోసం ముస్లింలు అల్లర్లకు తెగబడినా చూస్తూ ఊరుకుంటారు. ఇటీవల ముర్షిదాబాద్ లో వక్ఫ్ వ్యతిరేకంగా జరిగిన అల్లర్లు బుజ్జగింపు రాజకీయాల్లో భాగంగా జరిగినవి. వారిని కట్టడి చేయాల్సిన పోలీసులు చూస్తూ ఊరుకున్నారు. కనీసం అల్లర్లను అదుపు చేసే ప్రయత్నమూ చేయలేదన్న ఆరోపణలున్నాయి. ఇక కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అయితే మరో అడుగు ముందుకు వేసి ముస్లింలకు గంపాగుత్తగా రిజర్వేషన్లను ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే ప్రభుత్వం కాంట్రాక్టుల్లో రిజర్వేషన్లను ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ ఇటీవల రాజీవ్ గాంధీ గృహ నిర్మాణంలోనూ మైనారిటీలకు రిజర్వేషన్లను ప్రకటించింది. ఇలా మైనారిటీలకే తొలి ప్రాధాన్యత ఇస్తుంది సిద్ధరామయ్య ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ అయితే తమ పార్టీ మైనారిటీలకే తొలి ప్రాధాన్యత ఇస్తుందని 2006లో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ బహిరంగంగా ప్రకటించారు. అందుకు అనుగుణంగానే తాయిలాలు ప్రకటిస్తూ పోయారు. ఇది గత లోక్సభ ఎన్నికల సమయంలో ప్రచార అంశంగా మారింది. కాంగ్రెస్ ని ఇలాగే వదిలేస్తే హిందువుల తాలిబొట్లను అమ్మి మైనారిటీలకు తాయిలాల కోసం ఖర్చు పెడతారని మోదీ విమర్శించారు. కొన్ని ప్రభుత్వాలైతే హిందూ దేవాలయాల నుంచి వచ్చే నిధులను మైనారిటీల యాత్రలకు మళ్లించిన దాఖలాలు ఉన్నాయి. దేవాలయాలపై పన్నులను పెంచుతూనే పోతున్నాయి. చివరికి ఆలయంలో విక్రయించే ప్రసాదం పైన ప్రభుత్వాలు పన్నులు వేస్తున్నాయి. పార్కింగ్ ఫీజు అని, స్వామివారి సేవ అని ఇబ్బడి ముబ్బడిగా హిందువులను దోచుకుంటున్నాయి. అలా దోచుకున్నా తిరిగి హిందువుల సంక్షేమం కోసం ఏమైనా చేశారా అంటే అది లేదు. ఇలా జరగడానికి ప్రధాన కారణం ఓటు బ్యాంకే. ఎన్నికల సమయంలో మైనారిటీలు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. తమకు ఏ పార్టీ ఎక్కువగా తాయిలాలు ఇస్తుంది, ఏ పార్టీని ఎన్నుకోవాలన్న దానిపై స్పష్టమైన వైఖరిని ప్రదర్శిస్తారు. వారంతా గంపాగుత్తాగా ఒకరికే ఓటు వేస్తారు. కానీ హిందువులు అలా కాదు, కులానికొక్కరుగా చీలిపోతారు. ఉల్లిగడ్డ రేటు పెరిగిందని వాజ్పేయి ప్రభుత్వాన్ని గద్దె దింపిన చరిత్ర మన హిందువులది. పెట్రోల్ రేటు పెరిగినా తనకు గవర్నమెంట్ నుంచి డబ్బులు రాకపోయినా అస్సలు ఓటు వేయరు. తమ నాయకుడు తమ కులపోడైతే చాలు ఓటు వేస్తామనుకునేవారు చాలా మందే ఉన్నారు. అందుకే 1990లలో కుల సమీకరణలపై ఈక్వేషన్స్ కూడా పుట్టుకొచ్చాయి. యూపీలో గెలవాలంటే ముస్లిం ప్లస్ దళిత్, బీహార్లో గెలవాలంటే ముస్లిం ప్లస్ యాదవ్ అంటూ ఈక్వేషన్స్ ఏర్పరచుకొని మిగిలిన వర్గాలను దూరం పెట్టిన రాజకీయ పార్టీలు లేకపోలేదు. ఈ ధోరణిలో మార్పు రావాలంటే హిందువులు మారాలి. లేకపోతే అప్పటి వరకు ఈ బుజ్జగింపు రాజకీయాలకు బలి అవుతూనే ఉండాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది R voice channel చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And కొన్ని రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు, ఇంకొన్ని రోజులు కూడా అలానే ఉంటుంది. చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఆ కారణంతో ఇంకా కొన్ని రోజులు కూడా కొంత డిస్టర్బెన్స్ ఉండొచ్చు ఛానల్లో. బట్ పడిన ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారు అనే ధైర్యంతోనే కొంత లేట్ అయినా కూడా వీడియోస్ని టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈరోజు ఈ ఛానల్ ఇలా నడుస్తుంది అన్నా, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ ఖచ్చితంగా వీడియో చేయాలి అనే సంకల్పంతో చేస్తున్నామన్నా మీరందరూ మా మీద చూపిస్తున్న ఆదరాభిమానాలు, ఆర్థికంగా చేస్తున్న సహాయమే కారణం. మీరు అలానే చేస్తూ ఉంటే ఇంకా ధైర్యంతో ముందు ముందుకు ఛానల్ని తీసుకెళ్ళడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాం, చేస్తూనే ఉంటాం. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. మీరిచ్చే చిన్న యాడ్ మాలాంటి ఛానళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో తెలుసా? నిజాలను నిర్భయంగా చెప్పడంలో ఆర్థికంగా స్టామినా ఉంటే ఇంకా ఎంత గట్టిగా పోరాడగలుగుతామో తెలుసా? కాబట్టి వ్యాపార ప్రకటనలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ ద్వారా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే మా ఛానల్ నిలదొక్కుకోవడానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.